అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు రైతన్నలందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పథకాల డబ్బుల విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడానికి ఏర్పాట్లు చేశారు. ఈ యొక్క ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తామని గతంలో చెప్పడం జరిగింది. ఇక ఈ పథకాల కంటే ముందే మరొక పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ముందుగా ఏ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు, అంటే లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇక పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. చాలామంది చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే కూడా మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన కేంద్ర ప్రభుత్వంతో కలిసి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చింది. ఇప్పటికే ఎన్నో ప్రకటనలు చేసి కూడా మనకు డబ్బులు విడుదల చేయలేకపోయినటువంటి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఇప్పుడు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ నిధులైతే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పటికే మనకు పలు పథకాలకు శ్రీకారం చుడుతున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఏపీలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి కూడా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించారు. ఇక మహిళలందరికీ కూడా సిలిండర్ తీసుకున్నటువంటి 48 గంటల్లోగా డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. ఇదే తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మనం తప్పకుండా హామీ ఇచ్చాం. ఎన్నికల మేనిఫెస్టోలో మనం ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలి. ఇక ఏ రైతులకు డబ్బులు పడలేదో వారి లిస్ట్ అంతా కూడా మనకు అందుబాటులో ఉందన్నమాట అధికారుల దగ్గర. ఇక అధికారుల దగ్గర ఈ లిస్ట్ అనేది సేకరించి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ విధంగా అప్లై చేసుకోండి. ఈ పథకాలకు మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మరింత సమాచారం అనేది మీ దగ్గర ఉన్నట్లు అవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకుంటే ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటిస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారు అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఈ క్రాఫ్ కూడా చేసుకోవాలని అయితే సూచించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు తక్కువ ధరకి కూడా డబ్బులు వేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మనకు ఇప్పటికే ఎన్నో పథకాలు అంటే తక్కువ ధరకే ఎరువులు ఇవ్వడం కానీ, విత్తనాలు ఇవ్వడం కానీ ఇలా సీజన్లు బట్టి ఇప్పుడైతే మనకు ఖరీఫ్ సీజన్ అయితే నడుస్తూ ఉంది. ఈ ఖరీఫ్ సీజన్లో మనకు రైతులకు ఎన్నో రకాల ఎరువులు, విత్తనాలన్నీ కూడా తక్కువ ధరకే అందిస్తూ ఉన్నారనమాట. ఇక ఈ విధంగానే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఈ తొలి విడత నిధులతోనే మనకు డబ్బులు రైతులకైతే మనకు అందరికీ కూడా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ మనకు వీళ్ళందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేస్తారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఎప్పటికప్పుడు మీరు అప్డేటెడ్గా ఉండాలి. అంటే పథకాలు ఏవి ఉన్నాయి మనకు అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలన్నమాట. ఏ పథకాల ద్వారా డబ్బులు వేస్తుంది ప్రభుత్వం అనే సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఇక మన ఛానల్ అయితే మీకు ఎప్పటికీ కూడా జెన్యున్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ యొక్క పథకాలకు ఆలోచించకుండా మనకు దరఖాస్తు అనేది చేసుకోండి. ఆలోచిస్తే మనకు ఈ యొక్క పథకాల డబ్బులు మీరు మిస్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఈ పథకాలకు అప్లై చేసుకున్న వారంతా కూడా ఇప్పుడైతే మనకు ఆధారు ఫోన్ నెంబరు లింక్ అంటే ఈకేవైసీ లింక్ అనమాట. ఈకేవైసీ లింక్ చేసుకోవడానికి మీ సేవా సెంటర్కే మనం వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మీ ఫోన్లోనే మీరు సెలెక్ట్ చేసి ఈ యొక్క ఈకేవైసీ అనేది మీరు చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈ విషయం మీకు అందరికీ కూడా ఎప్పటి నుంచో తెలుసు. కాబట్టి మనకు ఈ విధంగా చేసుకోవడం చాలా మంచిది, రైతన్నలకు ఇబ్బంది పడకుండా. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని నిర్ణయిస్తూ ఉన్నారు. ఇక ఈ నెల 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు జారీ చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేస్తారనమాట. ఇక దీంతో పాటుగా ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఏదో ఒక పథకం ద్వారా ఏదో ఒక టైంలో వారికి అప్డేట్స్ ఇస్తూ మనకు చెప్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. ఇక తప్పకుండా మనకు ఈ యొక్క ఖాతాల్లోకి డబ్బులు రావాలంటే మీరు ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ చేయడమే కాకుండా ముందుగా అప్లై అనేది చేసుకోవాలి. అప్లై ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి చూడొద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి కూడా ప్రభుత్వమే రైతు భరోసా కేంద్రాల ద్వారా కానీ మరే ఇతర కేంద్రాల ద్వారా, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా వారికి అన్ని పథకాలను వారికే చేర్చే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని కూడా మనకు అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.